2025వ సంవత్సరం జూలై నెల కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉన్న శని ద్వితీయానికి వచ్చాడు. ఈ ద్వితీయానికి వచ్చినటువంటి శని చివరి భాగం, ఏలినాటి శని చివరి భాగం 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఇక 2 సంవత్సరాలు 6 మాసాలు ఉంది చివరి టైము. ఇంతకుముందు 5 సంవత్సరాలు ఉన్నంత నష్టం కాదు, ఇప్పుడు కాస్త బాగుండేటువంటి సమయం కనపడుతుంది. దీన్ని తప్పించుకోవాలి అంటే బాగున్నాం కదా అని ఇష్టం వచ్చిన దారి తొక్కద్దు. వివాహం కాని వాళ్ళు వివాహం చేసుకోవాలంటే సొంత ప్రేమ వివాహాలు పనికిరావు. పెద్దవాళ్ళు చెప్పినట్టు చేసుకోవాలి. మీ జాతకాలు కలిసిన చూసుకోవాలి. వివాహం విద్యనాశాయ సర్వం నాశాయ శోభనం. వివాహం అయితే విద్య పోతుంది. ఉద్యోగంలో కూడా సరిగా నిలబెట్టుకోలేక ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్ళు కూడా వివాహం అయిన తర్వాత ఉన్నారు. ఈ రాశి వాళ్ళకి మరి ఈ కుంభరాశికి ఏలినాడు శని చివరి భాగం. ఎవరు ఎన్ని చెప్పినా కుజకేతువుల అష్టమంలో ఉండటం చేత పూర్తిగా చెప్పటానికి వీల్లేనంత విపరీతమైన నష్టం ఈ 5 సంవత్సరాలు జరిగిన దానికంటే ఈ సంవత్సరంలో ఈ కుజుడు సెప్టెంబర్ 28వ తారీఖు కానీ కుజుడు మారడు. ఈ లోపల మీరు చెప్పరాని నష్టాలు పట్టడానికి బాగా అవకాశం ఉంది. అక్కడ దాకా తెచ్చుకుంటారా? నేను చెప్పింది వింటారా? వినేట్లయితే ముందు జాతకం చూపించుకొని ఆ దోష శాంతి మాత్రం తప్పనిసరిగా వెంటనే చూసుకోండి. అప్పుడు మీరు పూర్తిగా మళ్ళీ 30 సంవత్సరాల దాకా ఎదురు లేని విధంగా మీరు ముందుకు వెళ్తారు. మేము చెప్పేది ఎప్పుడు కూడా మా వయస్సును బట్టి కాదు, నా వయస్సే కాదు, ఎవరైనా సరే ఎంత దుర్మార్గుడైనా మొదట్లో ఎంత దుర్మార్గం చేసినా వయసు ఉడిగిన తర్వాత లేవలేని పరిస్థితి వచ్చిన తర్వాత దుర్మార్గుడు కూడా బాధపడతాడు, అయ్యో తప్పు చేశానే, ఇవాళ నేను ఎవరిని అడిగినా కూడా నాకు సహాయం చేయలేము అని బాధపడతాడు. మరి వాళ్ళు పరివర్తన వస్తుంది. అవతలవాడికి మంచి ఇవ్వడానికే దుర్మార్గుడు కూడా చూస్తాడు.
నేను మాత్రం దుర్మార్గుణ్ణి కాదు, సన్మార్గం గలవాడిని, దైవ బలం గలవాడిని, దైవాన్ని పూర్తిగా ఆరాధిస్తున్న వాడిని. చెప్పే జ్యోతిష్యం దైవ బలంతో చెబుతూ ఉన్నాను. ఇటువంటి దాన్ని మీరు ఉపయోగించుకోవాలి అంటే కుజకేతువుల కలయిక వల్ల వచ్చే నష్టాన్ని పూడ్చుకోవాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ముందు వెంటనే మీ జాతకం చూపించుకోండి, దానికి పరిహారాలు చేసుకోండి. ఏముందిలే వీళ్ళు కూడా సంపాదన కోసం చెబుతున్నారు అనుకుంటే మీరు నష్టపడ్డ తర్వాత మిమ్మల్ని బాగు చేసేవాడు ఎవడు మాత్రం ఉండడు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకొని ఈ కుంభరాశి వాళ్ళు ముందుగా మీరు పరివర్తన కలిగి జాగ్రత్త పడండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. ఇందులో వివరంగా చెప్పాలి అంటే 12 రాసులు చెప్పినంత ఒక్క కుంభరాశి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మీకు కావాలనుకుంటే మీ జాతకరీత్యా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీరు అట్లా చూపించుకుంటే అందరికంటే విపరీతమైన ఫీజు నేను తీసుకోవట్లేదు. మీకు వివరంగా పూర్తి జాతకం చెప్పగలను. అట్లా మీ జాతకం చెప్పాలంటే మా ఫోన్ నెంబర్ 7801071946, ఇది ఒక నెంబరు. ఇంకో నెంబరు 6300061241. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా ఫోన్ చేసి ఫోన్ ఎత్తకపోతే ఆగి తర్వాత మీ నెంబర్ చూసి నేను ఫోన్ చేస్తాను, మీతో మాట్లాడతాను. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయటం కాదు. ఏదైనా ఇప్పుడు యూట్యూబ్ చెబుతున్నాను, ఇప్పుడు ఫోన్ వచ్చింది, మరి మధ్యలో ఆపడానికి కుదరదు కదా. అది గ్రహించి మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం కానీ, సాముద్రికం ద్వారా మీ జాతకం కానీ చూపించుకోండి. ఈ రాశి వాళ్ళు పూర్తిగా బాగుపడటానికి అవకాశం ఉంటుంది. స్వస్తి. మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ రాశులే కాదు, ఎవరైనా సరే జాతకం చూపించుకోకపోయినా పర్వాలే, ముందు ఇది వినండి, మీ ప్రవర్తన మార్చుకోండి, అన్ని విధాలా మంచిది. ఏమిటి, నువ్వు ఎంత సంపాదించావు అన్నది కాదు, ఏమాత్రం జాగ్రత్త పడ్డావా అన్నది అవసరం. జీవితంలో రోజు పొద్దున్న లేచి సాయంత్రం దాకా ప్రతి వాళ్ళు కష్టపడుతున్నారు. కూలివాడు పొద్దున పోతే రాత్రి దాకా పనిచేస్తున్నాడు. మరి బీటెక్ వాడు 8 గంటల వరకు చేస్తున్నాడు. మరి కూలివాడి కంటే ఎక్కువ చదువుకున్నవాడు కష్టపడుతున్నాడు, ఎంతో సంపాదిస్తున్నారు. ఈ సంపాదించినటువంటి డబ్బుని ఏదో బాగుపడతాం. ఉద్యోగం చేసుకునేవాళ్ళు జీతం వస్తుంది లేని లోన్లో అపార్ట్మెంట్లు కొనుక్కొని మధ్యలో ఉద్యోగం పోయి సగం డబ్బులు అపార్ట్మెంట్కి కట్టి మిగతా కట్టలేక అపార్ట్మెంట్ పోగొట్టుకొని ఉద్యోగం పోగొట్టుకొని ఇట్లా రకరకాలైన బాధలు పడుతున్నారు. తొందరపాటి పనులు చేసుకోవడం మంచిది కాదు. ఉద్యోగం ఉంది కదా, అపార్ట్మెంట్ కావాలి, డబల్ బెడ్రూమ్ కావాలి, త్రిబుల్ బెడ్రూమ్ కావాలి, ఇట్లాంటి ఆలోచనల వల్ల మరి ఎక్కువ కాస్ట్ కలిగిన అపార్ట్మెంట్లు కొనుక్కొని దానికి కొనుగోలు రేటు కంటే 3 రెట్లు ఎక్కువ కట్టాల్సి వచ్చి లోన్ ద్వారా మరి వచ్చిన జీతంలో మూడొంతులు దానికి ఖర్చు పెట్టేసేసి ఎన్నాళ్ళకి బాకీలు తీరక మీ బాకీ తీరేపటికి మీ అపార్ట్మెంట్లు కూడా శిథిలమైన పోయినటువంటి వాళ్ళు కూడా ఉన్న అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. బాగా ఆలోచించండి. మీరు అద్దె ఇంట్లో ఉండి రూపాయి రూపాయి దాచిపెట్టుకుంటే వడ్డీతో సహా పెరుగుతుంది. అదే అప్పు తీసుకుంటే వడ్డీ డబల్ వడ్డీ పెరుగుతుంది. మరి ఇట్లాంటి తొందరపాటు పనులు హోదా కోసం కాదు. నువ్వు ఉప్పు వేసుకు తిన్నావా, కారం వేసుకు తిన్నావా, నువ్వు నూలు గుడ్డ కట్టుకున్నావా, మరి గొప్ప గుడ్డ కట్టుకున్నావా, ఎంత బంగారం మెడలో వేసుకున్నావు అనేది గొప్ప కాదు. నీవు ఎంత జాగ్రత్త పడ్డావు అనేది గొప్ప. రేపటి రోజున కష్టం వచ్చినప్పుడు నీ డబ్బు, నీ ఆదాయం నీకు రేపటికి మిగిలితే ఎంత సుఖంగా బతుకుతావో ఆలోచించుకోవాలి. ఇదివరకు ప్రతి వాళ్ళు కూడా ఎంత కష్టపడ్డా సరే ఇవాళ తినే ఆహార పదార్థాలు కూడా బాగాలేవు. చైనీస్ ఫుడ్స్, ఆ ఆహారం మీద ఉన్నటువంటి ఇంట్లో చేసిన ఆహారం మీద లేదు. దానివల్ల రకరకాల రోగాలు వస్తున్నాయి. తినే ఆహారాల ద్వారా కానీ, సంపాదించే డబ్బు అజాగ్రత్త వల్ల కానీ, భార్యాభర్తలకి విపరీతమైన కోరికల వల్ల కానీ, అపార్ట్మెంట్లు కొనుక్కోవటం వల్ల కానీ ఎంతో నష్టాలు జరుగుతున్నాయి. చేప కాస్త బంగారం కొనుక్కున్నా అవసరమైనప్పుడు నీకు అక్కడికి వస్తుంది. వచ్చిన డబ్బులు బ్యాంకులో పెట్టుకునే ఆ వడ్డీతో సహా నీకు ఉపయోగపడుతుంది.
ఇట్లాంటివి చేసుకోక అపార్ట్మెంట్లు కొని మరి ఎక్కువ హోదాలకు పోయి ఆ బాకీలు కట్టలేక, తల్లిదండ్రులకు అన్నం పెట్టలేక, తల్లిదండ్రులను వెళ్ళగొట్టి వాళ్ళు తల్లిదండ్రులు సర్వస్వం ధారపోసి నీకు చదువు చెప్పించి నీకు ఉద్యోగం ఇప్పిస్తే నీవు తల్లిదండ్రుల మొహం చూడక వాళ్ళు వృద్ధాశ్రమాలకు అడుక్కొని నేను వాళ్ళు ఎక్కడున్నారో నువ్వు తెలుసుకోక, వాళ్ళు చచ్చిపోతే కూడా ఎక్కడున్నారో తెలియకుండా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లాంటి మహాపాపాలు చేసుకుంటున్నారు. ఈ పాపాల నుంచి మీరు బయటపడాలి అంటే అన్ని రాసుల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా ఈ చెప్పేది ఆలోచించండి. ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు, ప్రతి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, ప్రతి వాళ్ళు ఎక్కువ సంపాదన సంపాదించాలి అనుకుంటున్నారు. కానీ మీ పిల్లల్ని యూకేజీ దగ్గరికి పోతే 40,000 50,000 కట్టాలా? ఈ చదువు ముఖ్యమా? నీవు చదువుకున్న చదువు 5 క్లాసుల వరకు నీ పిల్లలకి చెప్పుకోగలిగినటువంటి స్టేజ్ మీకుంది. నీవు నీ పిల్లలకి చెప్పుకున్నట్లుగా స్కూల్లో చెప్పగలుగుతున్నారా? క్లాసుగా పిల్లల దగ్గర మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఏదో డ్రెస్ చేసుకొని గొప్పగా తిరిగి టీవీలో వచ్చిన అమ్మ ఆవు ఇల్లు ఈగ ఇట్లాంటి మాటలు చెప్పి దీంతో తృప్తి పడటం కాదు. రామాయణ భారత భాగవతాలు ఉన్నాయి, నీతి పద్యాలు ఉన్నాయి. అవి పిల్లలకి చెప్పి తాత్పర్యం చెప్పి పిల్లల్ని బాగు చేసి మీరు బాగుపడి మీ డబ్బును జాగ్రత్త చేసుకొని మీరు ప్రతి రూపాయిని జాగ్రత్త చేసుకొని మీరు బాగా సుఖంగా బతికి మీ పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకొని దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పుకుంది. తెలుగు భాషని మించినటువంటి భాష లేదు. సంస్కృత భాష సంస్కరింపబడిన భాష సంస్కృత భాష. సంస్కృత భాషలో తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి, అటువంటివి తెలుసుకోండి. ఇంత వివరించి చాలామంది చెబుతున్నారు, అది వింటల్లా. పిల్లల్ని ఏమన్నా తెలుగులో పేరు రాయాలంటే రాయడు. విశ్వక్సేనుడు అని చెబితే రాయలేరు. లక్ష్మీనారాయణ అని చెప్తే LAXMI రాస్తారు, లక్ష్మి అని రాస్తారు. LAKSHMI Lakshmi అవుతుంది. తెలుగు భాషని మరి మృత భాషకి కింద చేశారు. అమృత భాష తెలుగు, సంస్కృతం. ఇవాళ ఇంగ్లీష్ నేర్చుకొని తెలుగును మానుకొని, సంస్కృతం మానుకొని, అమృత భాషని మృత భాష చేసుకొని మీ ప్రవర్తన అమృత యోగం నుంచి మృత యోగాన్ని తెచ్చుకొని అందరూ కూడా సమస్యలకు లోనవుతున్నారు. ఇది అందరూ బాగా తెలుసుకోండి, బాగా ఆలోచించండి. ప్రతి విషయంలో మనం తింటూ మన పక్క వాళ్ళు బాగున్నారా లేదా, అందరం కలిసి జీవిద్దాం, అందరికీ మంచి చెబుదాం, అందరితో మంచిగా కలిసి బతుకుదాం. మనకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఉపయోగపడాలి, వాళ్ళ కోసం వచ్చినప్పుడు మనం ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనలు కలిగి జాగ్రత్తగా మీరు పిల్లల్ని జాగ్రత్త చేసుకోండి. యూకేజీకి విపరీతమైన జీతాలు, మీ సంపాదించిన సంపాదన మీ అహంకారంతో పెడుతున్నారనేది బాగా ఆలోచించండి. అక్కడ చెప్పే చదువు మీరు రోజు ఒక్క గంట తలుచుకుంటే మీ పిల్లలకి చెప్పగలరు. మీ పిల్లల్ని ప్రేమగా చెప్పుకొని లైన్లో పెట్టుకోగలరు. కానీ డబ్బుని మంచినీళ్ళ కంటే అతి తేలిగ్గా ఖర్చు పెట్టి రేపనే రోజుకి మీకు ఆలోచన పోగొట్టుకొని మరి మీ చదువులో మీ ఉద్యోగం ఎంతకాలం చేయాలో అంతకాలం లేకుండా మధ్యలో ఉద్యోగాలు పోగొట్టుకొని అష్ట కష్టాలు పడుతున్నారు. వీటి నుంచి బయటపడాలంటే మంచి చెప్పేదాన్ని తెలుసుకొని, ముందు తెలుగు సంస్కృతం తెలుసుకొని, కనీసం రోజు ఒక పద్యమైనా మీరు చదువుకొని పిల్లలకి చెప్పండి. మీరు బాగుంటారు, పిల్లలు బాగుంటారు, దేశం బాగుంటుంది. స్వస్తి.